Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. రవితేజ గారి ఈగల్ సినిమా మరి ఇవాళ రిలీజ్ అయింది సార్. మరి సినిమా ఎలా ఉంది సార్? మీ రివ్యూ ఏంటి?
యా, ఈగల్ సినిమా యాక్చువల్గా సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సింది. అప్పుడు దిల్ రాజు వీళ్ళందరూ రిక్వెస్ట్ చేసిన దాని మేరకి రవితేజ అండ్ పీపుల్స్ మీడియా వీళ్ళిద్దరూ, విశ్వప్రసాద్ ప్రొడ్యూసర్, వీళ్ళిద్దరూ పోస్ట్పోన్ చేశారు. యాక్చువల్గా సోలో రిలీజు ఇవ్వాలి, బట్ సోలో రిలీజు ఇవ్వలేకపోయారు వాళ్ళు. నిన్న యాత్ర 2 రిలీజ్ అయింది. ఏదేమైనా యాత్రకి దీనికి పోటీ అని చెప్పలేము. రవితేజది కంప్లీట్గా ఎంటర్టైనింగ్ యాక్షన్ డ్రామాగా చెప్పుకోవచ్చు. సో ఈ సినిమాలో రవితేజ, అనుపమ పరమేశ్వర్, తర్వాత కావ్య థాపర్, శ్రీనివాస్ అవసరాల, నవదీప్, అజయ్ ఘోష్ వీళ్ళు కాస్టింగ్ ఉన్నారు. ఇది కాకుండా ఇక టెక్నీషియన్ విషయానికి వస్తే కార్తిక్ ఘట్టమనేని, బేసిక్గా అతను సినిమాటోగ్రఫరు. ఈ సినిమాతో డెబ్యూ డైరెక్టర్గా ఇంట్రడ్యూస్ అయ్యాడు. మ్యూజిక్ వచ్చి డేవిడ్ సందీప్, డాన్ జార్డన్ కూడా అతను పెట్టుకుంటున్నాడు. కెమెరా ఈయనే చేశాడు, కార్తిక్ ఘట్టమనేని కెమెరా వర్క్ కూడా చేశాడు. సో ఇక కథలోకి వెళ్తే నిజంగా దీన్ని ఏంటంటే కథగా దీన్ని కంప్లీట్గా మనం రివీల్ చేయలేని ఒక పరిస్థితి ఉంది. బేసిక్ ప్లాట్ చెప్పాలంటే ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అనుపమ పరమేశ్వర్ ఉంటుంది. తనని గవర్నమెంట్ ఏజెన్సీలో ప్రశ్నిస్తారు అబౌట్ సహదేవ్ వర్మ గురించి. సో అక్కడ నుంచి సహదేవ్ వర్మ ఎవరు, తలకోన ఫారెస్ట్లోకి షిఫ్ట్ అవుతుంది. తలకోన ఫారెస్ట్లో సహదేవ్ వర్మ ఒక కాటన్ మిల్లు నడుపుతుంటాడు. అతను ఒక మిస్టీరియస్గా ఉంటాడు. సో అతను ఒక అసాసిన్ అనేది తెలుస్తుంది, ఒక హంతకుడు అని తెలుస్తుంది. ఇంకా అక్కడ నుంచి ఫ్లాష్ బ్యాక్ వెళ్తుంది స్టోరీ, పోలాండ్కి వెళ్తుంది. అక్కడ నవదీప్ ఇంట్రడ్యూస్ అవుతాడు. మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లో ఇంకొక ఫ్లాష్ బ్యాక్ వస్తుంది. ఇలాగా మొత్తానికి అతన్ని కొన్ని గ్రూపులు అతన్ని వేటాడుతున్నాడు తెలుస్తుంది. అక్కడేమో యంగ్ రవితేజ ఇంట్రడ్యూస్ అవుతాడు. రవితేజకి కావ్య థాపర్కి మధ్య రొమాంటిక్ ట్రాక్ నడుస్తుంటుంది. సో ఓవరాల్గా ఏంటంటే కొన్ని గ్రూప్స్కి ఇతనికి మధ్య వార్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో అసలు రవితేజ క్యారెక్టర్ ఏంటి, అతను ఎవరు, అతను ఎందుకు ఇలాగా ఇది చేస్తున్నాడు, ఇవన్నీ మన కథలో రివీల్ అవుతూ వెళ్తాయి. సో అంతకంటే మన కథ గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. అయితే స్క్రీన్ ప్లే విషయానికి వస్తే ఇతను ఫ్లాష్ బ్యాక్ టెక్నిక్లు తీసుకున్నాడు. తర్వాత వాయిస్ ఓవర్ టెక్నిక్ తీసుకున్నాడు. మామూలుగా అయితే రవితేజ సినిమాలో జనరల్ ఫార్ములా ఏముంటుంది, ఒక ఇంట్రొడక్షన్ సీను, ఒక ఫైటు, ఒక సాంగు, ఇట్లా వెళ్తూ ఉంటుంది. కానీ ఇది అట్లా కాకుండా కొంత డిఫరెంట్గా వాయిస్ ఓవర్ టెక్నిక్ ద్వారా రవితేజ ఫ్లాష్ బ్యాక్ చెప్పడం అలా చేసుకుంటూ వెళ్ళాడు. అయితే ఈ టెక్నిక్ జనరల్గా కొన్ని సినిమాలకి ఇది బాగా పనికొస్తుంది. అంటే వేరే మెథడ్లో నువ్వు సినిమా కథని నడపలేనప్పుడే ఇది రేర్గానే తీసుకోవాలి వాయిస్ ఓవర్ ఇప్పుడు, అదర్వైజ్ డాక్యుమెంటరీ ఫీల్ వచ్చేస్తుంది. దీంట్లో అదే జరిగింది. దీంట్లో ఫస్ట్ హాఫ్ అంతా కూడా మనం ఏదో చూస్తూ ఉంటాం కానీ ఇన్వాల్వ్ కాము. అటువంటి ఒక డ్రాగ్ అంటాం కదా, ఒక అన్ఇంట్రెస్టింగ్గా వెళ్తూ ఉంటుంది ఫస్ట్ హాఫ్ అంతా, పెద్ద ఇంట్రెస్ట్తో ఏం లేదు. రెండోది కొద్దిగా కన్ఫ్యూజ్డ్గా కూడా ఉంటుంది, ఏం జరుగుతుంది, వీడు మంచోడా చెడ్డోడా ఏంటి వ్యవహారం అన్న ఇది ఒక కన్ఫ్యూజన్లో కూడా స్టోరీ రన్ అవుతూ ఉంటుంది. సో ఇంటర్వెల్ ముందు ఒక యాక్షన్ సీక్వెన్స్తో మళ్ళీ దీంట్లోకి వెళ్ళాడు. ఇంటర్వెల్ బ్యాంగ్ ఇచ్చి యాక్షన్ సీక్వెన్స్లో వెళ్ళాడు. సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్తో పోల్చినప్పుడు సెకండ్ హాఫ్ ఇంటెన్స్ పడి ఉంటుంది. సెకండ్ హాఫ్లో కూడా ఒక ఫ్లాష్ బ్యాక్ వస్తుంది. బట్ సెకండ్ హాఫ్ మెయిన్ సినిమాకి బలం అంతా సెకండ్ హాఫ్ అని చెప్పొచ్చు. సో ఇది బేసిక్గా స్క్రీన్ ప్లేకి టెక్నిక్ వాడింది. సో ఇక ఈ సినిమాలో చెప్పుకోవాలంటే మెయిన్గా కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ చాలా బాగున్నాయి. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో వచ్చే యాక్షన్ సీక్వెన్సెస్ ఒక PUBG kind of PUBG video game ఉంది కదా, దాని స్టైల్లో ఒక ఫైట్ ఉంది. ఇవి రవితేజ సినిమాలో కొత్తగా ఉందని మనం చెప్పచ్చు. అంటే రెగ్యులర్ రవితేజ సినిమా లాగా కాకుండా ఇది కొంత కొత్తగా ట్రై చేస్తున్నారనేది మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఫైట్స్ అంతా కూడా చాలా స్టైలైజ్డ్ ఫైట్స్ ఉన్నాయి. రవితేజ గెటప్ కానీ రవితేజ పర్ఫార్మెన్స్ కానీ దీంట్లో చాలా బాగుంది. సో ఆ రకంగా ఇది దీంట్లో హైలైట్స్గా ఫైట్స్ని, యాక్షన్ సీక్వెన్సెస్ని మనం చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా డైరెక్టరు దీంట్లో ఒక డిఫరెంట్ స్టోరీని, డిఫరెంట్ పాయింట్ని తీసుకున్నాడు. అయితే చెప్పడంలో అనీవన్గా ఉంది. కొన్ని చోట్ల బాగుంది, కొన్ని చోట్ల ఫ్లాట్గా ఉంది. అంటే బేసిక్గా ఈ డైరెక్టర్ మీద విక్రమ్ సినిమా ఇన్ఫ్లుయెన్స్ కనబడుతుంది. కమల్ హాసన్ విక్రమ్ సినిమా, తర్వాత కేజీఎఫ్ ఇన్ఫ్లుయెన్స్ కనబడుతుంది. ఆ ఎలివేషన్స్ ఇవ్వడం అంతా కూడా కేజీఎఫ్ కైండ్ ఆఫ్ ఇది కనబడుతుంది. సో స్టోరీని అన్ఫోల్డ్ చేసే టెక్నిక్ ఏదైతే ఉందో అది విక్రమ్ ఇన్ఫ్లుయెన్స్ కనబడుతుంది. సో అంటే ఇవన్నీ కూడా హాలీవుడ్ సినిమాల్లో ఒక హీరో ఎక్కడో రిమోట్ ఫారెస్ట్లో ఉండడం ఇట్లాంటివి మనం చాలాసార్లు చూసాం. ర్యాంబో కైండ్ ఆఫ్ ఇది, తర్వాత షూటిస్టు, ఇలాగ చాలా సినిమాల్లో ఇలాగే ఉంటుంది. ఒంటరిగా ఉంటాడు, అతను మిస్టీరియస్గా ఉంటాడు, అతనికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. అట్లా ఇటువంటి టెక్నిక్ చాలా హాలీవుడ్ సినిమాల్లో ఉంటుంది. ఇండియాలో కూడా దాన్ని చాలా సార్లు వాడారు. అదే టెక్నిక్ ఇతను కూడా యూజ్ చేశాడు డైరెక్టర్. బట్ రవితేజ సినిమాలకి ఇది కొంత కొత్తగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సో ఈ డైరెక్టర్ ఫస్ట్ టైం ఆయన కెమెరామెన్గా చేశాడు కాబట్టి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. బట్ స్టోరీ టెల్లింగ్ అనేది అతనికి ఫస్ట్ టైం కానీ బాగా డీల్ చేశాడని చెప్పాలి. అయితే మాటలకు వచ్చేసరికి అన్నీ కూడా చాలా చోట్ల కొటేషన్ చెప్పినట్టు ఉంది, కానీ ఆ నెరేటివ్లో మెర్జ్ అయినట్టుగా లేదు మాటలు. అంటే మామూలుగా రెండు రకాల ఓవరాల్గా తీసుకున్నప్పుడు ఇండియన్ స్క్రీన్లో మాటలు రెండు రకాలు ఉండవు. ఒకటి ఎంగేజ్ చేయడం మాటల ద్వారా హీరో బిల్డప్ ఇవన్నీ ఉంటుంది. రెండోది కథకి ఎంత అవసరం అంత పెట్టుకుంటా వెళ్ళడం. ఇది రెండింటికి మధ్యలో ఉంది. ఇది కథకి ఎంత అవసరం అంత కాకుండా అక్కడ కొటేషన్ లాగా చెప్పడం, దానివల్ల కొటేషన్ లాగా బాగుంటుంది కానీ ఆ కాంటెక్స్లో అది పెద్దగా అట్రాక్ట్ చేయలేదు. సో ఇంకొంత బాగా వర్క్ చేసి ఉండొచ్చు డైలాగ్ సిస్టంలో అనిపించింది. ఇక మ్యూజిక్ విషయంలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా బాగా చేసి ఉండొచ్చు అన్న ఫీల్ వచ్చింది. సాంగ్స్ కూడా గొప్పగా లేవు, ఒక సాంగ్ మాత్రమే కొద్దిగా బెటర్గా ఉంది, అంత గొప్ప లేదు. మ్యూజిక్ పరంగా ఇది let down అనేది చెప్పాలి. ఇక కెమెరా ఖచ్చితంగా బాగుంది, విజువల్స్ అన్నీ కూడా చాలా బాగా చేశాడు. ఇతను కెమెరామెన్గా గతంలో కూడా మంచి సినిమాలు చేశాడు. ఇది కూడా చాలా బాగా వచ్చింది విజువల్గా. అట్లాగే ప్రొడక్షన్ వాల్యూస్ పరంగా కూడా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు చాలా ఖర్చు పెట్టి విదేశాల్లో అంతా తీశారు. సో అవన్నీ ఫైట్స్కి చాలా ఖర్చు పెట్టారు, ఎందుకంటే అంత stylized fights time and efforts లేకుండా అవి రావు. అట్లాగే సీజీ వర్క్ కూడా చాలా జరిగింది. రవితేజని యంగ్గా చూపించడం అంటే మాటలు కాదు, దానికంతా కూడా సీజీ వర్క్ని వాడారు. ఈ మధ్య సీజీ వర్క్ బాగా ఇంప్రూవ్ అయింది, ఎందుకంటే ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత హీరోల్ని యంగ్గా చూపించడం అనేది బాగా పెరిగిందన్నమాట. ఆ కైండ్ ఆఫ్ ఇప్పుడు మనకి విజయ్ని మొన్న లియోలో చూసాము, రజనీకాంత్ని చూసాము, ఇలాగా హీరోల్ని యంగ్గా చూపించడం ఇవాళ సాధ్యం అవుతుంది. సో ఆ టెక్నాలజీ ఇది రవితేజ వచ్చి స్టైలైజ్డ్ గెటప్లో యంగ్గాను చాలా బాగున్నాడు. పెర్ఫార్మెన్స్ కూడా ఇంతకు ముందు సినిమాల కంటే కూడా అది బెస్ట్ పెర్ఫార్మెన్స్గా చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా హైలైట్స్ విషయానికి వచ్చినప్పుడు యాక్షన్ ఎపిసోడ్స్ బాగున్నాయి, తర్వాత రవితేజ గెటప్ అది బాగుంది, తర్వాత టెక్నికల్ వాల్యూస్ ఫిల్మ్లో సౌండ్ డిజైనింగ్ కానీ, తర్వాత కెమెరా వర్క్ విజువల్స్ కానీ ఇవన్నీ బాగున్నాయి. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్సెస్ వండర్ఫుల్గా ఉన్నాయి. మైనస్ల విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ వెరీ వెరీ ఆర్డినరీగా ఉంటుంది, సెకండ్ హాఫ్ బెటర్గా ఉంటుంది. అక్కడక్కడ కొద్దిగా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది స్టోరీ టెల్లింగ్లో, అది మేజర్. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఎమోషనల్ కనెక్ట్ అవ్వడం చేయడంలో, ఆడియన్స్ని ఎమోషనల్గా కనెక్ట్ చేయడంలో ఇలాంటి వాటికి ఎమోషనల్గా కనెక్ట్ అవసరం. ఆ హీరో అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అనేది ఎమోషనల్ అవసరం. క్లైమాక్స్లో ట్రై చేశారు, కొంతవరకు క్లైమాక్స్ వర్కౌట్ అయింది. బట్ ఓవరాల్గా సినిమా ఆడియన్స్తో ఎమోషనల్ కనెక్షన్ అనేది సినిమా చేయలేకపోయిందని చెప్పచ్చు. అంటే ఆ ప్రాబ్లము సినిమాలో ఉంది.
సో ఈ సినిమాని రవితేజ కోసం, యాక్షన్ సీక్వెన్సెస్ కోసం విత్ ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చు. ఇదేం చూడకూడని సినిమా కాదు, చూడదగ్గ సినిమా. ఖచ్చితంగా ఇది డిసప్పాయింట్ అయితే చేయదు. అయితే రవితేజ ఫ్యాన్స్కి మాత్రం ఇది చాలా బాగా నచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ ఎలివేషన్స్ కానీ ఆ ఫైట్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఇక ఇందులో కావ్య థాపర్ది అంత పెద్ద రోల్ ఏమి లేదు, ఆ రొమాన్స్ ట్రాక్ కూడా గొప్పగా ఏమి లేదు, రొటీన్గా ఉంది. కానీ అనుపమ పరమేశ్వరన్ జర్నలిస్ట్ రోల్ మాత్రం ఫుల్ స్క్రీన్ సినిమా అంతా కూడా ఆమెకి మంచి రోలు, తను కూడా బాగా చేసింది. ఇక నవదీప్, అవసరాల శ్రీనివాస్, అజయ్ ఘోష్ ఇలాంటి వాళ్ళందరూ కూడా బాగా చేశారు. సో ఓవరాల్గా ఈ సినిమా 2 గంటల 38 నిమిషాలు ఉంది. కొద్దిగా లెంగ్త్ తగ్గించుండొచ్చు. సో ఓవరాల్గా చూడదగ్గ సినిమా. నా rating 2.5 out of 5.
Okay sir, thank you so much sir.